అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం శివరాత్రి, అలాగే మనం స్మరించుకునేది ఆ శివుడిని. సో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు. మహాశివరాత్రి అంటే ఏంటి? మహాశివరాత్రి నాడు ఏం చెయ్యాలి? ఉపవాసం ఎలా చేయాలి? జాగారం ఎలా చేయాలి? అలాగే అభిషేకాలు ఎలా చేయాలి? గర్భిణీలు, బాలింతలు ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు అనే విషయాల్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. Welcome to Chandu talks. So ముందుగా శివరాత్రి. శివరాత్రి అంటే మహాశివరాత్రి. మహా అనగా గొప్పది లేదా పెద్దది అని అర్థం. శివ అంటే శివుడు అని అర్థం. రాత్రి అంటే రేయింబవళ్ళు అని. ముక్కోటి దేవతలు సహితం ఈరోజు శివనామ స్మరణలో మునిగి తేలుతారని అంటారు కొంతమంది మునులు. అలాగే కలియుగ దైవం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా ఈరోజు ఆయన తలుపుల్ని మూసివేసి శివనామ స్మరణలో ఉంటాడంటే మహాశివరాత్రి ఎంత గొప్పదో మీరు తెలుసుకోవాలి. ఉపవాసం ఎలా చేయాలి, జాగారం ఎలా చేయాలి అని మనం ముందుగా చెప్పుకున్నట్టే ముందు మహాశివరాత్రి నాడు ఏం చేయాలి? మహాశివరాత్రి నాడు ఒక జీవితాంతం చేసే సాధన ఏదైతే ఉందో అదంతా కలిపి ఒక మహాశివరాత్రి నాడు జాగారం, ఉపవాసం, పూజలు, అభిషేకాలు చేస్తే ఈ జన్మకి సత్ఫలితం జరుగుతుందని నమ్ముతారు. సో మీరు ఉపవాసం ఎలా చేయాలి అంటే, ఉపవాసం చేయడం అంటే తినకుండా ఉండటం కాదు, భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఉపవాసం చేసే సమయంలో శరీరానికి కొంత ఎనర్జీ, శక్తి కావాల్సి వస్తుంది. ఆ శక్తిని పండ్లు మరియు పాలు రూపంలో మితంగా తీసుకోవాలి. అలాగే ఆరోగ్యం అంటే సంపూర్ణ ఆరోగ్యం నాకు ఉంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నిరాహారంగా అంటే ఆహారం తీసుకోకుండా కూడా ఉపవాసం చేయవచ్చు. అలాగే జాగారణ ఎలా చేయాలి? జాగారణ చేయడం అంటే నిద్రపోకుండా ఉండటం మాత్రమే కాదు. జాగరణ చేయడం అంటే భగవంతుడి సేవలో ఆ శివపార్వతులని స్మరించుకుంటూ, ఆ శివపార్వతులని ధ్యాసలో ఉంటూ, ధ్యానం చేసుకుంటూ, ప్రవచనాలు వింటూ, శ్లోకాలు చదువుకుంటూ, పాటలు పాడుకుంటూ హాయిగా ఆహ్లాదకరంగా ఆ శివుణ్ణి స్మరించుకుంటూ రాత్రంతా నిద్రపోకుండా ఆయన మైకంలో మనం పడిపోయి ఉండటమే జాగరణ చేయడం అనేది దానికి సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మా వీడియో ఇంతవరకు చూశారంటే ఖచ్చితంగా మీకు మా కంటెంట్ ఎంతో కొంత మిమ్మల్ని ఇంప్రెస్ చేసి ఉంటుంది. సో దానికోసమైనా ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఏ సమయంలో పూజలు మరియు అభిషేకాలు చేయాలి? అనువైన సమయం పూజలకి ఫిబ్రవరి ఇరవై ఆరు సాయంత్రం ఆరు గంటల నుంచి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఆరు గంటల లోపు ఎప్పుడు చేసినా మంచిది. అలాగే ఎప్పుడు బ్రహ్మముహూర్తంలో అయినా లింగోద్భవ సమయంలో అయినా చేయడం వల్ల ఇంకా సత్ఫలితాలు పొందుతారు అని పండితులు మునులు మాట్లాడుతున్నారు. సో లింగోద్భవ సమయం అంటే ఏంటి అనే దాని గురించి నేను ఓ టూ త్రీ మినిట్స్లో మీతో షేర్ చేస్తాను. సో అభిషేకం ఎలా చేయాలి? మగవారు లేదా అబ్బాయిలు అయితే చొక్కా లేదా బనియన్ ధరించకుండా కేవలం నడుము వరకు ఒక వస్త్రం ధరించి అభిషేకం పూర్తి చేయాలి. అభిషేకం చేసేటప్పుడు ఆ సమయంలో ఆ చేతికి ఉన్న వేళ్లకు ఏదో ఒక లోహంతో చేసిన ఉంగరాన్నైనా లేదా దర్భాలు ధరించైనా, దర్భాలు అంటే ఏమి లేదు, గడ్డి పూచలతో చేసిన ఉంగరాలు అని కూడా అర్థం వస్తుంది. సో అలాంటివైనా మీరు ధరించి అభిషేకం చేయడం ఉత్తమం. ముందుగా మనం చెప్పుకున్నట్టే లింగోద్భవ సమయం అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యరాత్రి లేదా అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో మీరు లింగోద్భవ సమయం అని మనం ముందుగానే పేర్కోవచ్చు. సో ఈ సమయంలో పూజలు చేయవచ్చు, అభిషేకాలు చేయవచ్చు, పాటలు పాడవచ్చు, శివుణ్ణి స్మరిస్తూ ధ్యానం కూడా చేయవచ్చు. సో ఉత్తమమైన సమయం లింగోద్భవ సమయం, అలాగే బ్రహ్మముహూర్తాల సమయం అని మనం ముందుగానే చెప్పుకున్నాం. ఈ టైంలో మీరు పూజలు చేయండి. ఏమీ చేయలేను, నేను చేయలేని పరిస్థితిలో ఉన్నాను, నేను ఏం చేయాలి అని అంటే మీరు ఏం చేయనవసరం లేదు. మీరు ముందుగా చెప్పినట్టు ప్రశాంతంగా ఉంటూ శివనామ స్మరణ చేసుకుంటూ మీ దగ్గర ఉండే ఏదైనా శ్లోకాలు చదువుకోండి, లేదా పాటలు పెట్టుకొని ఫోన్లో ఆ శివుణ్ణి స్మరించుకుంటూ ఉండండి. ఎవరెవరు ఉపవాసాలు జాగారాలు చేయకూడదు అని అంటే, ఉపవాసం జాగారం చేయకూడని వారు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు చేయవద్దు, అలాగే వృద్ధులు చేయవద్దు, చిన్న పిల్లలు చేయవద్దు, మరియు గర్భిణీలు అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు చేయవద్దు, అలాగే బాలింతలు వాళ్ళు కూడా అంటే పోస్ట్ డెలివరీ తర్వాత ఉండే వాళ్ళు కూడా చేయవద్దు. ఎందుకంటే మీ ఆరోగ్యం సరిగా సహకరించకపోవచ్చు. సో దానివల్ల అనేక ఇబ్బందులు మీరు ఎదుర్కోవచ్చు. మీరు చేయాల్సిందల్లా మీ శక్తి మేరకు ప్రవచనాలు వినండి, శ్లోకాలు చదవండి, పాటలు పాడుకోండి, అలాగే శివనామస్మరణ చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ నిద్ర వచ్చినప్పుడు ప్రశాంతంగా నిద్రపోండి. సో ఇది చేయాల్సిన పని. సో శివరాత్రి గురించి, శివరాత్రి రోజు చేయవలసిన పనుల గురించి నేను ఈ వీడియోలో మీకు నాకు తెలిసినంత వరకు అలాగే నేను తెలుసుకున్నంత వరకు మీతో షేర్ చేశానని చెప్పి అనుకుంటున్నాను. ఏవైనా తప్పులు మాట్లాడుంటే నిజంగా నన్ను క్షమించండి. సో ఈ వీడియోలో అయితే ఇంతవరకే. అలాగే మరోసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో నా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేసి.